హాయ్ హలో, మీకోసం నేను ఒక మంచి కథని తీసుకొచ్చేసాను. అదేంటో చెప్పబోయే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ బటన్ని మ్రోగించండి. అదో అందమైన అడవి, అందులో ఓ పెద్ద మర్రి చెట్టు, దాని కాండాల్ని చీల్చుకుని పెరిగిన ఓ ఈత చెట్టు ఉన్నాయి. వాటి మీద కాకులు కోకిలలు కలిసిమెలిసి జీవించేవి. మరేమో కోకిలలకు పాపం గూడు పొదగడం గూళ్ళు కట్టుకోవడం రాదు కదా, ఆ విషయంలో కాకులు వాటిని సహాయం చేసేవి. అలాగే కాకులు ఆహారం కోసం వెళ్ళినప్పుడు వాటి గుడ్లను ఏ జీవులు తినేయకుండా కోకిలలు కాపలాగా ఉండేవి. కాకులు గుడ్లని ఎలాగైనా సరే గుటుక్కుమనిపించాలని ఓ పాము ఇలా అనుకుంది. ఎలాగైనా సరే ఆ కాకి గుడ్లను తిని తీరాలి, చాలా రుచిగా ఉంటాయని అనుకుంది. కానీ ఏమాత్రం పాచికని పారనివ్వలేదు కోకిలలు. రెండింటి మధ్య గొడవ పెడితేనే కానీ తన పని పూర్తి కాదు అని పాము భావించింది. అనుకున్నదే తడువుగా ఓ కాకి దగ్గరకు వెళ్ళి ఇలా అంది, కాకి బావా కాకి బావా, ఆ కోకిలను మీరు సేవకులంట కదా అని అడవంతా గొప్పగా చెప్పి తిరుగుతున్నాయి అంటూ లేనిపోని మాటలు నూరిపోసింది. కాకులు ఈ విషయం కోకిలలను పిలిచి అడిగాయి. మాకే పాపం తెలియదని కోకిలలు ఎంత చెప్పినా చెవికెక్కించుకోలేదు. సరికదా ఆ రోజు నుంచి వాటిని ఏడిపించడం మొదలుపెట్టాయి కాకులు. సరే ఇక్కడ మనం బతకలేము అని కోకిలలు వేరే ప్రాంతానికి వెళ్ళిపోయాయి. ఇదే మంచి సమయం అనుకున్న పాము రోజూ కాకులు గుడ్లను తినసాగింది. పెట్టిన గుడ్లన్నీ ఏమైపోతున్నాయో తెలియక కాకులు ఎంతో బాధపడేవి. ఇదంతా పైనుంచి గమనిస్తున్న మర్రి చెట్టు కాకులను పిలిచి ఇలా అంది, మీరు చాలా తప్పు చేశారు, మంచి స్నేహం వదులుకున్నారు. మాయదారి పాము మాటలు విని వాటిని చులకనగా చూశారు. అవి ఇక్కడ నుంచి వెళ్ళిపోయాయి. పాముకు అడ్డు తొలగిపోయింది. అది మీ గూట్లో ఉన్న గుడ్లను చంపి తింటోంది అని వివరంగా చెప్పింది. తప్పు తెలుసుకున్న కాకులు కోకిలలు ఉండే చోటుకు పోయి క్షమార్పణలు చెప్పి సొంత గూళ్లకు తీసుకువచ్చాయి. ఇక ఆ రోజు నుంచి కాకులు కోకిలలు ఎప్పటిలాగే నేస్తాలైపోయాయి. తన కుట్ర బయటపడిపోవడంతో సిగ్గుపడిన పాము ఇలా అనుకుంది, చిచి, నా పాచిక పారలేదు సరికదా, భలే రుచికరమైన గుడ్లు పోయాయి, ఇక ఇక్కడ ఉండడం మంచిది కాదు అంటూ ఆ ప్రాంతాన్ని వదిలి దూరంగా వెళ్ళిపోయింది. చూశారు కదా, ఈ కథ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.